భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTU తన ఆల్ ఇండియా జనరల్ కౌన్సిల్ ని బీహార్ రాష్ట్రంలోని కెహల్గామ్లో జరుపుకుంటుంది. ఈ సందర్భంగా ఈ జనరల్ కౌన్సిల్లో IFTU తీసుకున్న రెజల్యూషన్స్ ఏంటి, ఏ అంశాలపై ఈ జనరల్ కౌన్సిల్ జరిగింది అనే వాటిపై మనతో మాట్లాడడానికి IFTU Telangana రాష్ట్ర కార్యదర్శి ఎం శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడి ఆల్ ఇండియా జనరల్ కౌన్సిల్ సందర్భంగా IFTU ఏ ఏ తీర్మానాల్ని తీసుకుందో మనం తెలుసుకుందాం. Lal Salam comrade.
Lal Salam.
All India IFTU general council లక్ష్యాలు ఏంటి?
భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTU all India general council Bihar రాష్ట్రంలోని కెహల్గాంలో డిసెంబర్ 20, 21 తేదీల్లో విజయవంతంగా నిర్వహించుకున్నాం. ఈ జనరల్ కౌన్సిల్కి 11 రాష్ట్రాల నుంచి సుమారు 231 మంది డెలిగేట్స్ హాజరయ్యారు. ఈ డెలిగేట్స్లో దాదాపు 23 మంది మహిళా డెలిగేట్స్ కూడా ఈ సభకి హాజరయ్యారు. కార్మిక వర్గాన్ని చైతన్యవంతం చేయడానికి, కార్మిక వర్గాన్ని ఎడ్యుకేట్ చేయడానికి, వాళ్ళ చేత ఒక బలమైనటువంటి విప్లవ కార్మికోద్యమం అంటే బలమైనటువంటి మిలిటెంట్ పోరాటాల వైపు కార్మిక వర్గాన్ని నడిపించడం కోసం, తద్వారా ఈ 4 లేబర్ కోడ్స్ని వెనక్కి తీసుకునే విధంగా మేము పనిచేయాలని చెప్పి, అందులో భాగంగానే ఈ జనరల్ కౌన్సిల్ ప్రధాన ఉద్దేశం కేంద్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్స్ ఏవైతే ఉన్నాయో 29 రకాల చట్టాలని రద్దు చేసి 4 లేబర్ కోడ్స్ తీసుకొచ్చి అమల్లోకి తీసుకొచ్చిన నేపథ్యంలో లేబర్ కోడ్స్కి వ్యతిరేకంగా తగిన కార్యక్రమాన్ని రూపొందించుకోవడానికి ఒక అంశం. రెండవది, ప్రభుత్వ రంగ పరిశ్రమల ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ వేగవంతంగా జరుగుతున్నటువంటి నేపథ్యంలో, అదేవిధంగా కార్మిక వర్గానికి కనీస వేతనాలు, సమాన పనికి సమాన వేతనం లభించినటువంటి ఒక స్థితి కొనసాగుతుంది దేశంలో. కార్మిక వర్గానికి కల్పించాల్సినటువంటి మౌలిక సౌకర్యాలు కల్పించని ఒక దుస్థితి కూడా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ఈ జనరల్ కౌన్సిల్ సమావేశాలు మేము నిర్వహించుకోవటం జరిగింది.
అంటే ప్రాబ్లం ఏంటి? 4 లేబర్ కోడ్ల వల్ల కార్మికులకు వచ్చే సమస్య ఏంటి అంటే 29ని 4కు చేసినా కూడా అవే లాభాలు ఉంటాయి, కార్మికులకు ఎలాంటి నష్టం జరగడం లేదని ప్రభుత్వం చెప్తుంది. 4 లేబర్ కోడ్ల వల్ల వచ్చే నష్టం ఏంటి కార్మికులకు ముఖ్యంగా?
నిజానికి దేశవ్యాప్తంగా 264 రకాల చట్టాలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వ పరిధిలో 42 రకాల కీలకమైనటువంటి చట్టాలు కూడా ఉన్నాయి. ఈ 42 రకాల కీలకమైన చట్టాల్లో అత్యంత కీలకమైనటువంటి 29 రకాల చట్టాలని రద్దు చేసి 4 లేబర్ కోడ్స్గా వాళ్ళు రూపొందించి అమల్లోకి తెచ్చింది కేంద్ర ప్రభుత్వం.
ఈ 4 లేబర్ కోడ్స్ తీసుకురావడంలో ప్రధాన ఉద్దేశం ఈ దేశంలో ఉన్నటువంటి బడా కార్పొరేట్ సంస్థలు, విదేశీ బడా కార్పొరేట్ సంస్థల యొక్క ఆర్థిక ప్రయోజనాల్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ వ్యాపార వాణిజ్య కార్యకలాపాలను విస్తరించుకోవడానికి, మరిన్ని లాభాలు ఆర్జించడానికి ఉద్దేశించబడ్డాయి ఈ 4 లేబర్ కోడ్స్. మరొకటి, ఈ దేశంలో ఉన్నటువంటి శ్రామిక వర్గం యొక్క శ్రమశక్తిని కారుచౌకగా దోసిపెట్టడానికి, ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని బానిస స్థితిలోకి నెట్టడానికి, మధ్యయుగాల నాటి బానిసత్వంలోకి నెట్టడానికి ఉద్దేశించబడ్డ చట్టాలు ఈ 4 చట్టాలు. అందుకని ఈ 4 లేబర్ కోడ్స్ మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఏంటి, గతంలో దాదాపు వందలాది కార్మికోద్యమాలు జరిగినాయి, వేలాదిగా కార్మికులు ఉద్యమాల్లో పాల్గొన్నారు, అనేక బలిదానాలు జరిగినాయి, అనేక మంది త్యాగాలు చేశారు. త్యాగాలు చేసిన ఫలితంగా బ్రిటిష్ కాలంలో కొన్ని చట్టాలని, తర్వాత కొన్ని చట్టాలని కార్మిక వర్గం సాధించుకోవడం జరిగింది. స్థూలంగా చెప్పాలంటే 1947కు పూర్వం కార్మిక వర్గం పోరాడిన ఫలితంగా ఆనాటి బ్రిటిష్ పాలకులు కొన్ని చట్టాలని రూపొందించారు. అదేవిధంగా 47 అధికార మార్పిడి తర్వాత భారత కార్మిక వర్గం చేసిన పోరాటాల ఫలితంగా, వాళ్ళ త్యాగాల ఫలితంగా మరికొన్ని చట్టాలు వచ్చినాయి. ఆ చట్టాలు ఏవైతే వచ్చాయో ఆ చట్టాలు కార్మిక వర్గానికి తగినంతగా ప్రయోజనాన్ని చేకూర్చకపోయినప్పటికీ, అరాకొర ప్రయోజనాలు చేకూర్చినప్పటికీ ఎంతో కొంత రక్షణ ఆ చట్టాల ద్వారా కార్మిక వర్గానికి ఉండేది. ఆ అరాకొరగా ఉన్న రక్షణ కానీ లేదా హక్కుల్ని కానీ ఇవాళ లేకుండా చేసే పద్ధతిలో, ఆ హక్కుల్ని నిరాకరించే పద్ధతిలో ఈ 4 లేబర్ కోడ్స్ ఉన్నాయని చెప్పేసి మేము భావిస్తున్నాం. దీంట్లో ప్రధానంగా ఈ 4 లేబర్ కోడ్స్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటంటే, ఒకటి, కార్మిక వర్గము సమ్మె చేసేటువంటి హక్కుని నిరాకరిస్తుంది. రెండోది, వివిధ పరిశ్రమల్లో కార్మిక వర్గం యూనియన్లను ఏర్పాటు చేసుకునేటువంటి లేదా సంఘాలను ఏర్పాటు చేసుకునే హక్కుని ఈ నిరాకరించేటువంటి స్థితి ఈ లేబర్ కోడ్స్లో ఉంది. అదేవిధంగా కనీస వేతనాలు, సమాన పని సమాన వేతనం అడిగేటువంటి స్థితి కూడా లేకుండా ఈ లేబర్ కోడ్స్ని రూపొందించారు. అదేవిధంగా లేబర్ కోడ్స్లో ఉన్నటువంటి మరొక ప్రమాదకరమైన అంశం ఏంటంటే, భారత రాజ్యాంగంలో కార్మిక వర్గం యొక్క ప్రయోజనాలు, వాళ్ళ సంక్షేమం, వాళ్ళ హక్కులకు సంబంధించి 39 ఆదేశ సూత్రాల్లో 39 ఆర్టికల్ నుంచి దాదాపు 45 ఆర్టికల్ వరకు విస్తారంగా చర్చించబడి కార్మిక వర్గం హక్కుల గురించి రాజ్యాంగంలో పొందుపరిచారు. ఆ రాజ్యాంగం ఆధారంగా అనేక చట్టాలు వచ్చినాయి. ఆ చట్టాల్లో కూడా కార్మిక వర్గానికి కొన్ని హక్కుల్ని కల్పించడం జరిగింది. ఇవాళ భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కుల్ని నిరాకరించే స్థితిలో, దాని ఆధారంగా వచ్చిన చట్టాలని నిరాకరించే స్థితిలో ఈ లేబర్ కోడ్స్ అనేటువంటిది మేము అభిప్రాయపడుతున్నాం. కనుక ఈ 4 లేబర్ కోడ్స్ ఒక కార్మిక వర్గ ప్రయోజనాలకు వ్యతిరేకమే కాదు, భారత రాజ్యాంగాన్ని కూడా ఉల్లంఘించి భారత రాజ్యాంగానికి విరుద్ధంగా ఇవాళ 4 లేబర్ కోడ్స్ వచ్చినాయి. కనుక ఈ ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక ఈ 4 లేబర్ కోడ్స్ ని రద్దు చేయాలని చెప్పి ఈ 4 లేబర్ కోడ్స్ కు వ్యతిరేకంగా నిరంతరాయంగా కార్మిక వర్గం మిలిటెంట్ పోరాటాల వైపు నేషనల్ జనరల్ కౌన్సిల్లో ఈ కర్తవ్యాన్ని కూడా మేము తీసుకున్నాం. లేబర్ కోడ్స్ ని రద్దు చేసేంత వరకు కార్మిక వర్గాన్ని నిరంతరాయ పోరాటాల్లో నిలబెట్టాలని, నిలకడగా మిలిటెంట్ ఉద్యమాల్ని నిర్వహించడానికి అవసరమైనటువంటి భూమికని ఏర్పరచడానికి అవసరమైనటువంటి కర్తవ్యాన్ని ఈ జనరల్ కౌన్సిల్లో మేము రూపొందించుకున్నాం.
అంటే మీరు చెప్తున్నారు కార్మికులని నిరంతర పోరాటంలో ఉంచుతామని, కానీ గ్రౌండ్ లెవెల్లో చూస్తుంటే ఈ 4 లేబర్ కోడ్లు మారాయని, మారిన వల్ల నష్టం ఉందని అసలు కార్మికులకి ఏమైనా అవగాహన ఉందా? అంటే 29 చట్టాలని 4 చట్టాలుగా తీసుకొచ్చారని మీరు కావచ్చు, ఇతర కార్మిక సంఘాలు చెప్తున్నా కూడా నిజంగా పెద్ద ఎత్తున కార్మికులు ఎందుకు రోడ్ల మీదకి రావడం లేదు? మనం ఢిల్లీలో వ్యవసాయ చట్టాలు, కొత్త వ్యవసాయ చట్టాలు తీసుకొస్తామన్నప్పుడు దాదాపు సంవత్సరం పాటు రైతులు అక్కడ ధర్నా చేశారు. కార్మిక వర్గం మాత్రం, దేశవ్యాప్తంగా నష్టపోతున్న కార్మిక వర్గం ఈ 4 చట్టాలు రావడం వల్ల మాకు నష్టం జరుగుతుందని వాళ్ళు ఎందుకు రోడ్ల మీదకి రావడం లేదు?
వాస్తవానికి గతంలో జరిగినటువంటి రైతాంగ ఉద్యమం 3 నల్ల సాగు చట్టాలు వచ్చిన నేపథ్యంలో భూమి మీద తమ హక్కులు నిరాకరించబడుతుందని, తర్వాత మొత్తం వ్యవసాయ రంగాన్ని కంపెనీ వ్యవసాయంగా మార్చే ప్రమాదం ఉందని, సామ్రాజ్యవాదులకి అనుకూలంగా వ్యవసాయ రంగాన్ని తీర్చిదిద్దాలని చెప్పేసి ఆనాటి రైతాంగం, ఉద్యమంలో పాల్గొన్న రైతాంగం భావించింది. వాళ్ళు వీధుల్లోకి వచ్చారు. ఆ చట్టాలని తాత్కాలికంగా వెనక్కి కొట్టగలిగారు. ఇవాళ కార్మిక వర్గం ఈ 4 లేబర్ కోడ్స్కి వ్యతిరేకంగా ఎందుకు వీధుల్లోకి రాలేకపోతుంది అనంటే, 4 లేబర్ కోడ్స్ని అర్థం చేయించాల్సి, దీంట్లో ఉన్న ప్రమాదాన్ని, దీంట్లో కార్మిక వర్గ వ్యతిరేక అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని అర్థం చేయించడంలో తగినంతగా అర్థం కాని స్థితిలో వాళ్ళ కార్మిక వర్గం ఉంది కనుక వాళ్ళు వీధుల్లోకి రావట్లేదు. ఆ ఉద్దేశంతోనే ఈ 4 లేబర్ కోడ్స్ యొక్క ప్రమాదం, దీనిలో ఉన్న తీవ్రతని కార్మిక వర్గానికి అర్థం చేయించి వాళ్ళని వీధుల్లోకి తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. బహుశా మా విశ్వాసం రానున్న కాలంలో కార్మిక వర్గం క్షేత్రస్థాయిలో మేము నిరంతరాయంగా ఉద్యమాల్లో నిలబెట్టాలని చెప్పి భావిస్తున్నప్పుడు సహజంగానే ఈ 4 లేబర్ కోడ్స్లో ఉన్నటువంటి ప్రమాదాన్ని, ఈ తీవ్రతని కార్మిక వర్గానికి వివరించి వాళ్ళని చైతన్యవంతం చేసి వాళ్ళని వీధుల్లోకి తీసుకొచ్చి ఉద్యమాల్లో నిలబెట్టడానికి మా IFTU ప్రయత్నం చేస్తుంది. ఒక IFTU కాదు, కలిసి వచ్చే సంఘాన్ని కూడా కలుపుకొని కార్మిక వర్గాన్ని వీధుల్లో తీసుకురావడానికి కూడా ఒక ప్రయత్నం చేస్తుంది.
మీరు చెప్పినట్టు సమాన పనికి సమాన వేతనం అనేది ఈ జనరల్ కౌన్సిల్ సందర్భంగా ఈ అంశం మీద మీరు తీసుకున్న కర్తవ్యం ఏంటి?
భారతదేశంలో సుమారు 50 కోట్ల మంది కార్మిక వర్గం ఉన్నారు. దీంట్లో 7 కోట్ల మంది సంఘటిత రంగంలోను, 43 కోట్ల మంది అసంఘటిత రంగంలో ఉన్న ఆ విషయం మీకు తెలియంది కాదు. అయితే కార్మిక వర్గానికి అందాల్సినటువంటి కనీస వేతనాలు లేదా సమాన పనికి సమాన వేతనము, ఈ రెండు విషయాల్లో తొలి నుంచి పాలక వర్గాలు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ వస్తున్నారు. కార్మికులకి కనీస వేతనాలు లభించని స్థితి కొనసాగుతుంది. సమాన పనికి సమాన వేతనం ఊసే లేదనేటువంటిది కూడా మీ ద్వారా మేము కార్మిక వర్గం దృష్టికి, ప్రజల దృష్టికి మేము తీసుకొస్తున్నాం. కనీస వేతనాలకు సంబంధించి 1956లో ఏదైతే కనీస వేతనాలు ఎలా ఉండాలి, దానికి ఏ ప్రమాణాలని పరిగణలోకి తీసుకొని రూపొందించాలి అనేటువంటిది ఆనాడు రూపొందించబడి ఉంది. అంటే 1948లో వచ్చిన కనీస వేతనాల చట్టం ఆధారంగా 1956లో ఆనాడు అక్రైడ్ ఫార్ములా ఆధారంగా కార్మికులకు ఉన్న కనీస వేతనాలను నిర్ణయించి అమల్లోకి తీసుకొచ్చారు. కానీ నాటికి నేటికి మొత్తం కార్మిక వర్గం యొక్క జీవన విధానంలో మార్పులు వచ్చినాయి. అదేవిధంగా అనేక విషయాల్లో కూడా మార్పులు వచ్చినాయి. మారినటువంటి పరిస్థితులకు అనుగుణంగా కార్మిక వర్గం యొక్క జీవన ప్రమాణాలని పెంచాల్సినటువంటి బాధ్యత పాలకుల మీద ఉంది. కనుక ఇప్పుడున్నటువంటి స్థితిలో, ప్రస్తుత స్థితిలో కార్మిక వర్గానికి కనీస వేతనాలు మేము అంచనా వేసిన ప్రకారం సుమారు 26,000 రూపాయలు కనీస వేతనం ఉంటే బొటాబొటిన కార్మిక వర్గం లేదా వాళ్ళ కుటుంబం జీవించడానికి ఒక అవకాశం ఉంటుంది. అందుకని పెరుగుతున్న ధరలకు అనుగుణంగా, అదేవిధంగా కార్మికులకు అవసరమైన ఇతర మౌలిక అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కనీస వేతనాలను పెంచాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అందుకని కనీస వేతనాలని 26,000గా నిర్ణయించి అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ కనీస వేతనాలు ఎలా రూపొందించాలి, ఎలా దాన్ని అప్డేట్ చేయాలా, ఎలా అప్డేట్ చేసి అమలు చేయాలనే విషయాన్ని భారత రాజ్యాంగంలో 40 ఆదేశ సూత్రాల్లో 43వ ఆర్టికల్, 45వ ఆర్టికల్లో వివరంగా చర్చించబడి ఉంది. దాని ఆధారంగానే చట్టాలు వచ్చినాయి. ఆ చట్టాల ఆధారంగా ఇవాళ మొత్తం కనీస వేతనాలు అమలు జరిగినటువంటి ఒక స్థితి ఉంది. కనుక ఆ కనీస వేతనాల చట్టాన్ని తొంగలో తొక్కారు పాలకులు. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. దీన్ని వ్యతిరేకిస్తూ కనీస వేతనాలని సాధించుకోవడానికి, అదే సందర్భంలో సమాన పనికి సమాన వేతనము ఇవ్వాలి అనేటువంటిది ఇవాళ కార్మిక సంఘాలు డిమాండ్ చేసేది కాదు. భారత రాజ్యాంగంలోనే 39వ ఆర్టికల్ క్లాస్ డి ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి భారత రాజ్యాంగంలో నిర్దేశించబడింది. దాని ఆధారంగా 1964 నుంచి 2016 అక్టోబర్ 26 వరకు దాదాపు 64 రకాల తీర్పులు వచ్చినాయి. సుప్రీంకోర్టుతో పాటు వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి హైకోర్టులు ఈ తీర్పులు ఇచ్చి ఉన్నాయి. ఈ తీర్పుల ఆధారంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. అయినా ఆ తీర్పుల్ని తొంగలో దొక్కారు. భారత రాజ్యాంగాన్ని కూడా ఉల్లంఘించి ఆ చట్టాన్ని కూడా తుంగలో దొక్కి ఇవాళ సమాన పనికి సమాన వేతనం కానీ లేదా కనీస వేతనాలు కానీ అమలు చేయని స్థితి ఈ దేశంలో కొనసాగుతుంది. కనుక కనీస వేతనాలు అమలు చేయాలా, 26,000 రూపాయలుగా నిర్ణయించి అమలు చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి దీని మీద కూడా పెద్ద ఎత్తున కార్మిక వర్గాన్ని ఉద్యమాల్లోకి సమీకరించాలని, అవసరమైతే ఒక బలమైనటువంటి ఐక్య ఉద్యమ నిర్మాణానికి IFTU చొరవ చేసి ముందుకు సాగాలని చెప్పి మేము ఈ సందర్భంగా ఈ కౌన్సిల్లో ఈ కర్తవ్యాన్ని తీసుకున్నాం.
ప్రభుత్వ రంగ పరిశ్రమల మీద ఈ జనరల్ కౌన్సిల్లో మీరు ఏమైనా చర్చించారు? అంటే ఎగ్జాంపుల్గా తెలంగాణ పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్లో విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజేషన్ చేయడానికి అడుగులు చాలా స్పీడ్గా పడుతున్నాయి. సో ఓన్లీ విశాఖనే కాకుండా పూర్తిగా దేశంలో ఉన్న ప్రభుత్వ సంస్థల పట్ల, వాటి ప్రైవేటీకరణ పట్ల మీరేమైనా చర్చించారా?
ఈ జనరల్ కౌన్సిల్లో ప్రభుత్వ రంగ పరిశ్రమల ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ మీద మేము విస్తృతంగానే చర్చించాం. అయితే భారత ప్రజల యొక్క సంపద, కార్మికుల శ్రమశక్తితో నిర్మించబడ్డటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని ఇవాళ భారత ప్రభుత్వం ప్రధానంగా 2014లో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ పరిశ్రమల్ని ప్రైవేటీకరించడానికి, కార్పొరేటీకరించడానికి పెద్ద ఎత్తున ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రయత్నాలు కాదు, ఆచరణాత్మకమైనటువంటి చర్యలు కూడా చేపట్టి అమలు చేస్తున్నారు. అందులో భాగంగానే ఇవాళ మన పక్కనే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి స్టీల్ ఫ్యాక్టరీ, ఉక్కు స్టీల్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో దాన్ని ప్రైవేటైజేషన్ చేయాలని చెప్పేసి వాళ్ళు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఒకనాడు ఆ విశాఖలో ఉక్కు ఫ్యాక్టరీని ఏర్పాటు చేయాలని ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ కూడా ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు అని చెప్పి నినాదంతో ఆ రోజున ఉద్యమం సాగింది.
విశాఖ ఉక్కు.
దాని ఫలితంగా ఆ పరిశ్రమను ఇక్కడ పెట్టారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆ ఉక్కు పరిశ్రమ ఏదైతే ఉందో, ఆ స్టీల్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో అది భారత ప్రజల హక్కు. ఆ భారత ప్రజల సంపద చేత నిర్మించబడ్డటువంటి ఆ పరిశ్రమని దాన్ని ప్రైవేటీకరించేటువంటి హక్కు కానీ ఆ రైట్ కానీ పాలక వర్గానికి లేదనేది మేము ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాం. కనుక భారత ప్రజల హక్కు అయినటువంటి ఉక్కు పరిశ్రమ, విశాఖ ఉక్కు పరిశ్రమని ఖచ్చితంగా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే నిర్వహించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది ఒక్కటే కాదు, మొత్తం బ్యాంకుల్ని ప్రైవేటైజేషన్ చేస్తున్నారు, ఎల్ఐసిని ప్రైవేటైజేషన్ చేస్తున్నారు. ఇవాళ దాదాపు 40,000 కోట్ల రూపాయలు ఆదానికి ఇవాళ ఎల్ఐసి ద్వారా లోన్లు ఇవ్వటే కాకుండా మొత్తం ఈ ప్రైవేటీకరించడానికి ఒక ప్రయత్నం జరుగుతుంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. దాదాపు డిఫెన్స్ను కూడా అంత దారుణం ఏంటంటే భారత ప్రజలకి రక్షణ కల్పించాల్సినటువంటి, భారతదేశం యొక్క సమైక్యత సమగ్రతని రక్షించేటువంటి ఒక డిఫెన్స్ రంగం కూడా, ఆ రంగాన్ని కూడా ప్రైవేట్ వర్గాల చేతుల్లో పెట్టాలని చెప్పి ఇవాళ భారత ప్రభుత్వం ఆలోచన చేస్తుందంటే భారతదేశంలో ఉన్నటువంటి నవరత్నాలు ఏవైతే కంపెనీలు ఉన్నాయో, ఆయిల్ ఫ్యాక్టరీలు కావచ్చు, బ్యాంకులు కావచ్చు, ఎల్ఐసీలు కావచ్చు, ఇట్లాంటి పరిశ్రమలన్నీ కూడా ప్రైవేటీకరించాలని చెప్పేసి ఇవాళ భారత ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఈ విధానానికి వ్యతిరేకంగా, ఈ పాలసీకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున రానున్న కాలంలో కార్మిక వర్గమే కాకుండా మొత్తం ప్రజలందరినీ కూడా ఉద్యమాల్లోకి సమీకరించి ఒక బలమైనటువంటి కార్మిక ప్రజా ఉద్యమాన్ని మేము నిర్మించాలని చెప్పి అనుకున్నాం. ఆ మేరకు క్షేత్రస్థాయిలో కార్మిక వర్గంలో విస్తృతంగా దీన్ని ప్రచారం చేయటమే కాకుండా ఈ అంశాల మీద కార్మికుల్ని ఎడ్యుకేట్ చేసి వాళ్ళని చైతన్యవంతం చేసి ఉద్యమాల్లోకి తీసుకురావటం ద్వారా ఈ ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ చర్యల్ని నిలువరించడానికి ఒక అవకాశం ఉంటుందని చెప్పి మేము భావించి ఆ వైపుగా మేము ఒక ఆచరణాత్మకమైనటువంటి, ఒక నిర్మాణాత్మకమైనటువంటి కర్తవ్యాన్ని కూడా మేము చేపట్టాం.
ఫైనల్ క్వశ్చన్, IFTU కావచ్చు, మిగతా వామపక్ష కార్మిక సంఘాలు ఇచ్చే నినాదం కార్మికులారా ఏకంగండి, ప్రపంచ కార్మికులారా ఏకంగండి అంటారు. ఇక్కడ భారతదేశంలోనే ఇన్ని రకాల కార్మిక సంఘాలు ఉన్నాయి కదా, కార్మిక సంఘాల ఐక్యత, మీరు ఇంతకుముందు కూడా ఐక్య ఉద్యమాలు అన్నారు, ఐక్యత దిశగా ఏదైనా అడుగులు పడే అవకాశం ఆశించవచ్చా మేము?
ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. కార్మిక వర్గాన్ని ఐక్యం చేసేటువంటి క్రమంలో భావ సారూప్యత కలిగినటువంటి కార్మిక సంఘాల ఐక్యత ఒక అంశం అయితే, సమస్యల ప్రాతిపదిక మీద కలిసి వచ్చే సంఘాన్ని కలుపుకొని ఉద్యమాలు నిర్వహించడం మరొక అంశం. కనుక భావ సారూప్యత కలిగినటువంటి సంఘాలని మేము ఆ సంఘాలతో ఐక్యం కావడానికి ఒక ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగానే కర్ణాటక, తమిళనాడు, అదేవిధంగా అస్సాం లాంటి రాష్ట్రాల్లో దాదాపు ఇతర విప్లవ కార్మిక సంఘాలతో కూడా మేము చర్చించాం. ఆ సంఘాలు మాతో విలీనమైనాయి, ఐఎఫ్టీతో మెర్జర్ అయినటువంటి స్థితి కూడా ఉంది. మరోవైపున కేరళ లాంటి కొన్ని ప్రాంతాల్లో కూడా విప్లవ కార్మిక సంఘాలతో చర్చలు జరుగుతున్నాయి. అదొక అంశం అయితే, రెండోది కార్మిక వర్గం ఎదుర్కొంటున్న సమస్యల మీద ప్రధానంగా కలిసి వచ్చేటువంటి అన్ని సంఘాలతో ఇప్పటికే మేము ఉమ్మడి కార్యాచరణలో భాగంగా కొనసాగుతున్నాం. సిఐటి, ఏఐటిసి లాంటి సంఘాలు కూడా సమస్యల ప్రాతిపదిక మీద కలిసి మేము పనిచేస్తున్నాం. అట్లా రానున్న కాలంలో ఒక బలమైనటువంటి ఐక్య ఉద్యమాల నిర్మాణానికి మేము ప్రయత్నం చేస్తామని, ఆ ప్రయత్నంలో IFTU చొరవ, IFTU యొక్క నిర్ణయాత్మక పాత్ర ఉంటుందని చెప్పి మేము భావిస్తున్నాం.
ఓకే అన్న, మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది మిత్రులారా IFTU all India general council సందర్భంగా ప్రధానంగా ఇవాళ కార్మికులకి మెడకి ఉరితాళ్లుగా మారిన 4 లేబర్ కోడ్లని రద్దు చేయడానికి, అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ప్రభుత్వ సంస్థలు ఏవైతే ప్రైవేటైజేషన్ చేస్తూ పోతున్నాడో మోడీ ప్రభుత్వం, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం కానీ, అదేవిధంగా కార్మికులు ఐక్య కార్యాచరణ కావచ్చు, ఐక్యత కావచ్చు, ఈ అన్ని అంశాలతో పాటు మరికొన్ని అంశాలని కూడా కలుపుకొని ఈ జనరల్ కౌన్సిల్ సందర్భంగా IFTU all India committee తన కర్తవ్యాలను రూపొందించుకుంది. చూస్తూనే ఉండండి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం న్యూడెమోక్రసీ ఛానల్.